చూస్తూ ఉన్నాం. మొత్తం మీద సార్ టోటల్ ఎన్ని బోగీలు సార్?
ఖాజా, ట్రైన్ ని మూవ్ చేస్తున్నట్టున్నారు, ఎక్కడికి ఎక్కడికి
టోటల్ ఎన్ని బోగీలు?
ఏ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మూవ్ చేస్తున్నారు?
ఎలా సార్, ఎలా మంటలు ఎలా చెప్తారు కదా సార్? ఏ భోగి ఏ భోగి ఏ భోగి యాక్చువల్గా ఏ భోగి ఎయిట్ ఏ భోగి?
అయ్యా రెండండి, ఏమో తెలియదు సార్. ఇంకా అయ్యా ఇదిగోండి అక్కడ ఉంది కదా. ఏ, సార్
అంటే ఈ ఈ ప్రస్తుతం ఈ పొగలంతా అదుపులోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ భోగిలు ఉంటాయో ఈ రేకును వేరే ప్రాంతానికి తరలిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్లోకి మరో మరో ట్రైన్ వచ్చి ఆగే అవకాశం ఉంది. అలాగే ప్రయాణికులు కూడా మరింత మంది వచ్చే అవకాశం ఉంది. వేరే ట్రైన్లో ఈ ప్లాట్ఫామ్ పై షెడ్యూల్ చేయాలి కాబట్టి ఏదైతే ఈ డ్యామేజ్ గురయ్యాయో ఈ భోగిలను ఇతర ప్రాంతానికి, ఇతర ప్రదేశానికి తరలించే పరిస్థితి. ప్రత్యేకంగా ప్రత్యేక ఇంజన్ను రప్పించారు. ఆ ఇంజన్ ద్వారా ఈ భోగిని ఇక్కడ నుంచి తరలించే పరిస్థితి మనం స్పష్టంగా కనిపిస్తాం. ఇది బి సిక్స్ బి సిక్స్ అనే ఈ భోగి ద్వారానే లోపలికి ఈ అద్దాలను పగలగొట్టి మరీ లోపల బి ఎయిట్ భోగిలోకి చొరబడ్డారు. అక్కడ దీని లోపల నుంచి వెళ్ళి ఎన్ని భోగిలు మేడం? ఎన్ని భోగిలు ఇప్పుడు? ఎన్ని భోగిలు?
మూడు సార్.
మూడు. ఏ భోగిలు మేడం?
సార్ ఇప్పుడు మరి.
అదే మూడు భోగీలు ఈ ధ్వంసమైనట్టు ఈ పోలీసు ఆర్పీఎఫ్ అధికారుల ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే మొత్తం మీద విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన ఈ ఘటన ఒకసారిగా స్థానికులు తీవ్ర ఆందోళన నింపింది, ప్రయాణికులు భయాందోళన గురిచేసింది. అయితే అయితే పూర్తి స్థాయిలో ఈ మంటలు అదుపులోకి వచ్చినప్పటికీ ఇంకా కొన్ని భోగిల్లో బి సిక్స్ భోగిని తరలించినప్పటికీ మరో మరోవైపు మరోవైపు ఇంకా కొన్ని భోగిల్లో అంటే బి ఎయిట్తో పాటు బి సెవెన్ భోగిల్లో ఇంకా పొగలు వ్యాపిస్తున్నాయి. ఇంకా ప్లాట్ఫామ్లోనే ఆ భోగిలు ఉన్నాయి, మనం స్పష్టంగా అక్కడ చూస్తున్నాం. పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి ఈ ఫోర్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా. సార్ ఎన్ని భోగిలు సార్? ఓవర్ రెండా మూడా సార్? అంటే జనరల్గా ఒక ఐడియా ఉంటుంది కదా సార్.
తెలియదు తెలియదు తెలియదు.
నాలుగు ఐదు ప్లాట్ఫామ్లను అధికారులు పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఒకవైపు సహాయ కార్యక్రమాలను ముమ్మరం చేశారు, మరోవైపు ఏవైతే డ్యామేజ్ గురయ్యో వాటిని తరలించేందుకు సిద్ధమయ్యారో. మొత్తం మీద ఒకవైపు సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు, మరోవైపు ఈ భోగిలను డ్యామేజ్ గురైన భోగిలను తరలిస్తూ ఉన్నారు. మొత్తం మీద విశాఖ రైల్వే స్టేషన్లో ఈరోజు నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్లో జరిగిన ఈ అగ్ని ప్రమాదం ఒక్కసారిగా తీవ్ర కలకలాన్ని కలవరాన్ని రేపింది. అయితే ఇది ప్లాట్ఫామ్ పైకి వచ్చి ఆగిన తర్వాత ఈ ప్రమాదం సంభవించింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ ట్రైన్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఈ ప్రమాదం జరిగి ఉండి ఉంటే భారీ నష్టం జరిగేది. ఒకవైపు భోగిలతో పాటు భోగిలో ఉన్న ప్రయాణికులందరూ ఈ మంటలు చిక్కుకొని భారీ ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉండేదని కూడా ప్రత్యేకంగా రైల్వే అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ రైల్వే స్టేషన్లో జరిగిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. ఇంకా ఇంకా సహాయ కార్యక్రమాలు అనేవి కొనగా కొనసాగుతూ ఉన్నాయి.
రైట్, మనం రైల్వే స్టేషన్ లో ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం లైవ్ లో. బి సిక్స్ లో పూర్తిగా మంటల్ని అదుపు చేసిన తరువాత ఆ బోగిని కాస్త ముందుకి మూవ్ చేసి మిగతా బోగీల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు అక్కడ అధికారులు. బి సెవెన్ అలాగే బి ఎయిట్ బోగిలో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఫైర్ సిబ్బంది ఇంకా శ్రమించి పూర్తిగా మంటలార్పే ప్రయత్నం చేస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. విశాఖ రైల్వే స్టేషన్ లో ఆగి ఉన్న ట్రైన్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లో బి ఎయిట్ లో మంటలు చెలరేగినట్టుగా తెలుస్తోంది. అయితే అగ్ని ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. కాకపోతే మూడు బోగీలు మొత్తం కాలిపోయే పరిస్థితి వచ్చింది. సో ఉవ్వెత్తున మంటలు ఎగిసిపట్టడంతో అక్కడున్న వారందరూ ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. బి ఎయిట్ లో మంటలు చెలరేగినట్టుగా అర్థమవుతోంది. బి సిక్స్, బి సెవెన్ లో కూడా ఆ మంటలు వ్యాపించాయి భారీగా. అయితే వెంటనే అలర్ట్ అయిన అధికారులు, ఫైర్ సిబ్బంది, రైల్వే సిబ్బంది అందరూ కూడా మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. కాకపోతే ఒక్క విషయం మనం మాట్లాడుకోవాలి, ఆ సమయంలో ట్రైన్ ఆగి ఉంది అండ్ అలాగే అందులో ప్రయాణికులు ఎవరూ లేరు. దీంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి. రన్నింగ్ ట్రైన్ లో కనుక ఈ భారీ అగ్ని ప్రమాదం జరిగుంటే ఊహించడానికే చాలా కష్టతరంగా ఉంది. విశాఖ రైల్వేస్టేషన్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాల్ని మనం ఒకవైపు చూస్తూ ఉన్నాం TV nine స్క్రీన్ మీద. మరొక వైపు మంటల అదుపులోకి తీసుకొచ్చిన తరువాత సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. ఏదైనా ప్రస్తుతం ఆ ప్రాంతం అంతా దట్టమైన పొగ అలుముకుని ఉంది.